హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. పదహారు రాత్రులు జానపద నవల చివరి భాగం విందాం. పదునాలుగవ రాత్రి. మరునాడు హేమప్రభుడు సగం ప్రాణంతో ఉన్నట్లుగా కనపడి మిత్రుడితో కూడా పగలల్లా తోటలో కాలం గడిపాడు. సాయంత్రం అయ్యాక మిత్రులిద్దరూ రాజకుమారి ఉద్యానవనానికి వెళ్లారు. వీరు వెళ్లేసరికే చంద్రకళాదేవి బంగారు చీర ధరించి వైఢూర్యాలు కుట్టిన రవిక తొడుక్కొని వాటికి తగిన ఆభరణాలు కిరీటము ధరించి ఉంది. ఆమె సంతోష విచారాలని రెండింటినీ సూచించే చూపులతో రాజును చూసి అతన్ని పరవశుణ్ణి చేసింది. రాజు స్తబ్దంగా శిలావేదిక మీద కూలబడ్డాడు. తర్వాత దీనిది ముందుకు వచ్చి ఆమె ఎదుట నిలిచి ఈ విధంగా ప్రారంభించాడు. రాజకుమారి, ఒక ఊళ్ళో కృతాకృతుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన కులధర్మాలని పూర్తిగా విడిచి చెడుదారిన తిరగసాగాడు. ఎప్పుడు చూసినా జోదగాళ్లతోనూ తాగుబోతులతోనూ పంచమహాపాతకులతోనూ వానికి పొత్తు. క్షుద్ర మంత్రాల ఉపదేశం పొంది అతను అర్ధరాత్రుల యందు శ్మశానంలో నివసిస్తూ భూత బేతాళ పిశాచాలతో స్నేహం సంపాదించాడు. ఒకనాటి రాత్రి ఒక భూతము చాలా ఆకలితో బాధపడుతూ ఇతన్ని చూసి, ఆకలి దహించి వేస్తున్నది, ఏదైనా మాంసం వెంటనే తీసుకునిరా, తీసుకురాకపోతే నేను ముక్కలు ముక్కలుగా చీల్చివేస్తాను అన్నది. అందుకు సరే, నేను తీసుకువస్తాను, కానీ ఊరికే తీసుకురాను, దానికి నువ్వు ప్రతిఫలం ఏదన్నా ముట్ట చెప్పాల్సి ఉంటుంది అని అన్నాడు కృతాకృతుడు. అయితే నువ్వు అప్పటికప్పుడు చంపిన బ్రాహ్మణుడి మాంసం తీసుకుని వచ్చి ఇస్తే చచ్చిన వాళ్ళని లేచి కూర్చోబెట్టే మంత్రం చెప్తాను అన్నది భూతం. ఆ ప్రతిఫలం సరిపోదు అని అన్నాడు కృతాకృతుడు. తర్వాత ఇద్దరూ ఈ విషయంలో చాలాసేపు వాదులాడుకున్నారు. చివరికి కృతాకృతుడు, నేనెలాగ విసిరి పడేసిన ఆటలో నాకు గెలుపు కలిగించే పాచికల జత కూడా ఇస్తే నువ్వు కోరిన మాంసం తెచ్చి ఇస్తాను అన్నాడు. దానికి భూతం ఒప్పుకుంది. కృతాకృతుడు ఊళ్ళోకి వచ్చి మార్గాంతరం ఏదీ కనపడకపోవడం చేత తన సోదరుణ్ణే హత్య చేసి ఆ మాంసం భూతానికి అర్పించి ప్రతిఫలంగా మృతకళేబరాన్ని బ్రతికించే మంత్రము జోడు పాచికలు తీసుకున్నాడు. కొంచెం సేపయ్యాక కృతాకృతుడికి ఉబలాటం కలిగింది. తనకు భూతం చెప్పిన మంత్రాల మహిమ ఏమిటో, పాచికల మహత్తు ఏమిటో పరీక్షిద్దామనుకుని బుద్ధి పుట్టి ఎక్కడి నుంచో ఒక చండాలుడి పీనుగని శ్మశానానికి తీసుకుని వచ్చి ఒకచోట పడుకోబెట్టి తాను నేర్చిన మంత్రం ఉచ్చరింపసాగాడు. సగం మంత్రం ఉచ్చరించి అస్థిరచిత్తుడు కావడం చేత మంత్రం పూర్తి కాకుండానే ఆ పీనుగు వైపు చూశాడు. సగం మంత్రం పనిచేయటం వలన దానికి సగం ప్రాణమే వచ్చింది. అనగా ఎడమ కన్ను, ఎడమ చెయ్యి, ఎడమ కాలు కదలజొచ్చినాయి. కుడి భాగానికి ఇంకా అప్పటికి ప్రాణం రాకపోవటాన్ని అది చలనం లేకుండా అలాగే ఉండిపోయింది.
ఆ దృశ్యాన్ని చూడగానే బ్రాహ్మణుడికి భయం వేసింది. అతను బెంబేలు పడ్డాడు. ఆ గడబిడలో అతడు తక్కిన సగమంత్రము మరిచిపోయాడు. అటు తర్వాత భయపడి ఒక్క గెంతు గెంతి పరిగిచ్చుకున్నాడు. కాని ఆ శవం కూడా త్రుళ్ళిపడింది. ప్రాణం రాని దాని కుడిభాగంలో ఒక భూతం ప్రవేశించడం చేత ఆ శవం లేచి బొబ్బరిస్తూ అస్పష్టంగా అనధిక కృత మకృతం అంటూ కృతాకృతుణ్ణి వెంబడించింది. అప్పుడది ఒక్క ఎడమ కాలునే కదిలిస్తూ ఎడమ కనుగుడ్డు తిప్పుతూ ఉంది. కృతాకృతుడు భయంతో ఇంట్లోకి పోయి పడక గదిలోకి దూరి తలుపు వేసుకుని పడుకున్నాడు. నిద్ర పట్టేసింది. కానీ కొద్దిసేపట్లోనే అనధిక కృత మకృతం అనే భయంకర ధ్వని అతనికి తెలివి తెప్పించింది. కళ్ళు తెరిచి చూడగా ఎదుట భూతం ఆవేశించిన చండాలుని కళేబరం. తలుపులన్నీ తీసి ఉన్నాయి. బ్రాహ్మణుడి మీది ప్రాణాలు మీదికే ఎగిరిపోయాయి. పడక మీద నుంచి ఒక్క దుముకి దుముకి అతను మరో ద్వారం మూలంగా అవతలపడి చాలా దూరంలో ఉన్న మరో పట్టణంలోకి ప్రవేశించాడు. ఆ ఊరు చేరి అతను బ్రతుకు జీవుడా అనుకున్నాడు. ఆ ఊళ్ళో అతడు తనకు భూతం ఇచ్చిన పాచికలతో జూదమాడి చాలా డబ్బు సంపాదించాడు. అక్కడ తాను సుఖిస్తూ ఇతరులకు ఇంత పెడుతూ వారిని తృప్తిపరుస్తూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు అతను జూదగాళ్ల మధ్యన పాచికలతో ఆడుతూ ఉన్న సమయంలో చండాలుడి శవం అక్కడికి వచ్చింది. దాని కుడిభాగము కుళ్ళు కంపు కొడుతూ ఉంది. అది ఎడమ కనుగుడ్డు తిప్పుతూ కోపంతో అనధిక కృతమకృతం అని బొబ్బరింపసాగింది. కృతాకృతుడు భయంతో ఒక్క గెంతు గెంతి ఎదురుగా ఉన్న ద్వారం గుండా పరిగెత్తి ఆ ఊరు విడిచి చాలా దూరం పోయి ఒక అడవిలో కొన్ని రోజులు తలదాచుకున్నాడు. ఆ శవం మళ్ళీ వస్తుందేమో అన్న భయంతో బెదురుతూ వెనక్కి చూస్తూ తర్వాత మరో పట్టణానికి పోయాడు. వెనక జూదగాళ్ల కూటంలో ఉన్న అంతమంది ఈ సన్నివేశం చూసి భయపడి ప్రాణాలు విడిచారు. ఆ కొత్త ఊరికి చేరుకున్నాక కృతాకృతుడు జూదమాడి మళ్ళీ బోలెడంత ధనం సంపాదించాడు. అది పెట్టుకుని తాను అనుభవిస్తూ ఇతరులకి దాన ధర్మాలు చేస్తూ సుఖంగా ఉంటూ ఉండగా మళ్ళీ అక్కడికి ఈ చండాల శవం వచ్చి దాపురించింది. దాని ఎడమ కనుగుడ్డు తిరుగుతూ ఎడమకాలు కదులుతూ ఉంది. కుడి భాగము కుళ్ళి కంపు కొడుతూ ఎముకల నుంచి మాంసం వేలాడుతూ ఉంది. అది అనధిక కృతమకృతం అని అరుస్తూ వచ్చింది. అప్పుడు కృతాకృతుడు మేడ మీద గదిలో ఉన్నాడు. ఆ స్వరూపాన్ని చూసి తన గదిలోని వీధివైపు ద్వారం నుంచి తప్పుకొని తలుపు వేసి ముందు వసారలోకి చేరుకున్నాడు. అయితే ఆ శవం తలుపు తీసుకుని అతని వెంటపడింది. వేరే దారి లేక కృతాకృతుడు ఆ వసారాలో నుంచి క్రిందకి గెంతవలసి వచ్చింది. అలా గెంతి ముక్కలు ముక్కలై వెంటనే అతడు మరణించాడు. రాజపుత్రి, ఇప్పుడు చెప్పు, ఆ శవం పలికిన మాటలకి అర్థమేమిటో అని దీనిది ఊరుకున్నాడు.
చంద్రకళ ఇలా చెప్పింది, ఇందులో పెద్ద సమస్య ఏమున్నది? ప్రారంభించిన పని పూర్తి చేసే ధైర్యం లేని శక్తిహీనులకి దుఃఖమే కలుగుతుందని దాని భావం. అలాంటి వాళ్ళు వాళ్ళు చేయవలసింది చేయక తక్కువగానన్నా చేస్తారు, లేదా ఎక్కువగానైనా చేస్తారు. దాని వలన ప్రయోజనం లేదు, అపాయము కలుగుతుంది. సత్ప్రవర్తకులు ఎప్పుడూ పాపం అణుమాత్రము అంటని పనులనే ధైర్యంతో ఆచరిస్తారు. దుష్టులకి మంచివారికి కూడా వారి వారి చేష్టలకు తగిన ప్రతిఫలం తప్పక ముడుతూనే ఉంటుంది. సత్కార్యం ఏది చేయటానికి ధైర్యం చాలని పిరికి పందలు వాళ్ల బలహీనత వల్ల దెబ్బతింటారు. పాపంతో కూడిన వారి ప్రవృత్తి వల్ల ఇహానికి పరానికి కూడా చెడతారు. ఇలా చెప్పి చంద్రకళ చూసి చూడనట్టుగా రాజును చూసి వెళ్ళిపోయింది. రాజు మనస్సు ఆమెను వెంబడించింది. శరీరం మాత్రము మిత్రుడితో కూడా బస చేరుకుంది. బసకు వచ్చాక రాజు దీనిధితో ఇలా అన్నాడు, మిత్రుడా, నల్లత్రాచు కాటు విషం తలకు ఎక్కినట్లు చంద్రకళ చక్కదనమనే విషము నా తలకు ఎక్కింది. అది ఇప్పుడు బాగా పనిచేస్తున్నది. ఇక రెండు రోజులే నా జీవిత పరిమాణం. నువ్వు అడిగిన ఈరోజు ప్రశ్నకు ఆమె ఇచ్చిన సమాధానమే నాకు కలగబోయే ఫలితాన్ని సూచిస్తూ ఉంది. ఆమె అలా సమాధానం చెప్తుందని నేను మొదటనే అనుకున్నాను. ఆమె బుద్ధి కత్తిదారు లాంటిది. అది సమస్యలను తెగగొట్టడమే కాకుండా నా మనస్సు మీద కూడా గట్టి దెబ్బ వేస్తూ ఉంది. ఇలా అంటూ అతను నిరాశతో పడుకోకుండానే ఆ రాత్రంతా గడిపాడు. పదిహేనవ రాత్రి. హేమప్రభుడు ధీనిధి సహాయంతో మరునాడు సాయంత్రం దాకా అతి కష్టం మీద గడిపి మామూలుగా ఉద్యానవనం చేరుకున్నాడు. అప్పటికే చంద్రకళాదేవి శిలావేదిక మీద కూర్చొని ఉంది. ఆ దినము ఆమె తామరవర్ణం గల చీర ధరించి చికిలీ చేసిన వెండి తీగలతో కుట్టిన చక్కటి రవిక తొడుక్కొని వాటికి తగిన నగలు కిరీటము ధరించి ఉంది. రాజును చూసినప్పుడు ఆమె కళ్ళు మెరిశాయి. ఆ కాంతిని చూసి అతడు దిగాలు పడి శిలావేదికపైన కూలబడ్డాడు. దీనిది వెంటనే ముందుకు వచ్చి ఆమె ఎదుట నిలిచి ఇలా ప్రారంభించాడు. రాజపుత్రి, అప్పటిదాకా పెద్దల పోషణలో ఉండి గూడు కదలని ఒక చిన్న తేనెటీగకు సంచారం చెయ్యాలని, తన పెద్దలలాగానే పువ్వుల మకరందం సంపాదించి తేనె కూడబెట్టాలనే బుద్ధి పుట్టింది. అది బయలుదేరి వెళుతూ ఉండగా అడవిలో ఒక చిన్న మడుగునందు ఒక ఎర్ర తామర పువ్వు వికసించి ఉండటం చూసింది. దాని పరిమళము తేనెటీగను ఆకర్షించింది. కానీ ఇది వెళ్ళేసరికి తామర పువ్వు ముడుచుకుని పోయి తేనెటీగను లోపలికి రానియలేదు. ఆ పువ్వు తేనెటీగతో, ఓ తేనెటీగ, నువ్వు దాచబెట్టినట్లు నా మకరందాన్ని ఉచితంగా తీసుకుపోవాలని అనుకుంటున్నావు. నీకది కావలిస్తే దానికి బదులు ఏదన్నా ఇచ్చి మరీ తీసుకో అన్నది.
తేనెటీగ, నీకేం తక్కువ? నువ్విక్కడ వికసించి చుట్టుపట్టులు కూడా అందంగా చేస్తున్నావు. నువ్వు పరిమళించి గాలికి కూడా సువాసన ఇస్తున్నావు కదా, నీకు నేనేం ఇవ్వగలను? అయినా నీకు కావాల్సిందేమిటి అన్నది. అందుకు తామర పువ్వు, ఓ తెలివి తక్కువదానా, తేనెటీగవై ఉండి కూడా నాకేం కావాలో తెలియకుండా ఉన్నదే నీకు. వెళ్ళిపో, నాకేం కావాలో ఊహించి తీసుకురా అన్నది. తేనెటీగ జుమ్మని ధ్వని చేసుకుంటూ ఒక చెట్టు మొదటి నేల మీద ఉన్న ఒక పేడ పురుగు వద్దకు పోయి, తామర పువ్వుకేం కావాలో చెప్పు అంటూ అడిగింది. నేను చాలా పని తొందరలో ఉన్నాను, నీ తామర పువ్వు గేమర పువ్వు ఏం కోరితే నాకేంటి అని అనేసింది ఆ పేడ పురుగు. తేనెటీగ నిరాశతో పోతూ పోతూ ఒక సాలెపురుగు గూడె కట్టుకుంటూ ఉండగా చూసి, ఓ సాలెపురుగు, తామర పువ్వు ఏం కోరుకుంటున్నదో చెప్పు అంది. అది కూడా తన గూడు అల్లుకుంటూనే, వేరే ఏం కావాలి, బహుశా దానికి ఆహారంగా ఈగ కావలసి ఉంటుంది అన్నది. తేనెటీగ మనసులో ఈ సాలెపురుగు తనకి ఇష్టమైందే అన్నిటికీ ఇష్టమవుతుందని అనుకుంటున్నది. ఎంతకు దీన్ని అడగటమే పొరపాటు అనుకుని పోతూ పోతూ ఒక మేఘాన్ని చూసి దాన్ని అడిగింది. అది జవాబుగా వర్షపు చినుకులు అని చెప్పింది. తేనెటీగ వెంటనే పువ్వు దగ్గరికి పోయి మడుగులోని నీటి బిందువులు కొన్ని తామర పువ్వు మీద రాల్చింది. ఆ పువ్వు, ఇవా నాకు కావలసింది? నాకు వాననీళ్లు కావలిస్తే మేఘమే ఇస్తుంది, లేక మడుగు ఇస్తుంది, నువ్వు ఇవ్వనక్కర్లేదు అన్నది. తర్వాత తేనెటీగ దేవుడా అంటూ పోయి లేత గడ్డి చిగుళ్ళ మీద ప్రకాశిస్తున్న సూర్యకిరణాల్ని చూసి, తామర పువ్వు ఏం కోరుకుంటున్నదో చెప్పు అని అడిగింది. దానికి వేడిమి కావలసి ఉంటుందని అది చెప్పగా తేనెటీగ ఎగిరి వెళ్ళి ఒక మిణుగురు పురుగుని తెచ్చి పువ్వు దగ్గర ఉంచి దానికి వేడి కలిగించడానికి ప్రయత్నించింది. అది చూసి తామర పువ్వు, ఓయి, నాకు వేడిమి కావలిస్తే సూర్యకిరణమే ఇస్తుంది, నువ్వు ఇవ్వనక్కర్లేదు, పో, మళ్ళీ ఆలోచించుకునిరా అని అన్నది. తేనెటీగ పోయి ఒక చెట్టు కొమ్మ మీద కునుకుతూ ఉన్న ఒక గుడ్లగూబ చెవి దగ్గరికి చేరి, ఓయి గుడ్లగూబ, తామర పువ్వునకు ఏం కావలసి ఉంటుందో చెప్పు అన్నది. అది కళ్ళు మూసుకుని నిద్ర అన్నది. తేనెటీగ తామర పువ్వు దగ్గరికి పోయి, ఓ తామర పువ్వు, నేను జుమ్మని ధ్వని చేస్తూ జోకడతాను, గాలి తగిలేటట్లు నా రెక్కలతో విసురుతాను, హాయిగా నిద్రపో అన్నది. నాకు నిద్ర కావలిస్తే రాత్రే ఇస్తుంది, నువ్వు ఇవ్వనక్కర్లేదు, మళ్ళీ వెళ్ళి ప్రయత్నించు అన్నది పువ్వు. తుమ్మెద నిరాశతో ఎగిరిపోయి అడవిలో తిరుగుతూ, అయ్యో చపల చిత్త, పిసినారి అయిన ఈ తామర పువ్వు ఏం కావాలని అనుకుంటుందో కదా అని గట్టిగా అరుస్తూ విచారించింది.
ఆ అడవిలో తపస్సు చేసుకుంటున్న ఒక మునికి దీని మాటలు వినపడ్డాయి. అతనికి అన్ని జంతువుల భాషలు, పక్షుల భాషలు తెలుసు. అతను తేనెటీగను దగ్గరకు పిలిచి, ఓ మందబుద్ధి, తామర పువ్వు కోరుతున్నది ఇది అంటూ చెవిలో ఏమో చెప్పాడు. అతను చెప్పిన తర్వాత తేనెటీగ సంతోషంతో పోయి తామర పువ్వు కోరింది దానికిచ్చి బదులుగా దాని నుంచి మకరందం తీసుకుని వెళ్ళిపోయింది. రాకుమారి, ఇప్పుడు చెప్పు, తేనెటీగ తామర పువ్వునకు ఏమి అందించిందో అని ప్రశ్నించి ఊరుకున్నాడు దీనిది. ఆమె సిగ్గుతో తల వంచుకొని మెల్లగా ముద్దు అని చెప్పి రాజువైపు చూడకుండానే లేచి వెళ్ళిపోయింది. రాజు మనసు మాత్రము ఆమెను విడువలేదు. తర్వాత మిత్రులిద్దరూ బసకు వచ్చేశారు. బసకు వచ్చాక రాజు దీనిధితో, మిత్రుడా, ఇంకా మనకి మిగిలి ఉన్నది ఒక్క దినమే. ఈ రోజున ఆమె ఇచ్చిన జవాబునకు నా రాజ్యమంతా ఇచ్చినా తగిన పారితోషికం కాబోదు. ఇలాంటి జవాబు వచ్చినందువలనే నిన్ను నేను మన్నిస్తున్నాను. ఆమె సమాధానం చెప్పేటప్పుడు నా హృదయం చీలిపోయిందనుకో. చంద్రకళకు నా మీద ఉపేక్షాభావం, అనిష్టత లేదని ఊహించుకోవటానికి ఇప్పుడు కదా కొంచెం ధైర్యం కలిగింది. కానీ రేపటిదాకా విరహాన్ని ఎలా తాళుకోగలను? ఆమె చిత్రం నన్ను ఊరించటానికి నిస్సారమైపోయింది. అది మొదట్లో చల్లదనాన్ని కలిగించినా ఇప్పుడు హృదయతాపాన్ని కలిగించి దాన్ని ఎక్కువ చేస్తూ ఉన్నది అని అంటూ ఆ చిత్రాన్ని చూస్తూనే అతను నిద్ర లేకుండా నిరుత్సాహంతో రాత్రి వెళ్ళబుచ్చాడు. పదహారవ రాత్రి. మరునాడు రాజు ఒంటరిగానే తోటలో తిరిగాడు. అతనికి అంతా అయోమయంగా ఉంది. సాయంత్రం అయిపోతుందని భీతాహం ఒకవైపు, సాయంత్రం అయితే తన ప్రియురాలు కనబడుతుందనే ఉత్సాహము ఒకవైపు, ఇలా మనస్సు రెండు చీలికలై వివిధ భావాలతో కలతపడుతూ ఉంది. అతడు వినాయకుణ్ణి తలుచుకుని, ఓ గజానన, మొదట నిన్ను పూజించే ఈ ప్రయత్నానికి సిద్ధపడ్డాను. నువ్వు నన్ను మోసం చేశావు. నా దారిని అనుకూల పద్ధతికి తేకుండా అడ్లు వేస్తూ ఉన్నావు. చంద్రకళ చేత చిక్కు ప్రశ్నలకన్నింటికీ సమాధానాలు ఇప్పిస్తున్నావు. ఇది ధర్మం కాదు అని గణపతిని నిందించాడు. తర్వాత కొంచెం యోచించి, ఇది అధైర్యపడవలసిన సమయం కాదు. కృతాకృతుడిలాగా నా ప్రయత్నాన్ని మధ్యలో ఎంతమాత్రమూ విడిచివేయకూడదు. రాజకుమారి సమాధానం చెప్పటానికి సాధ్యం కాని సమస్యను ఏదైనా నా అంతట నేనే ఆలోచించాలి. అయితే దీనిదే కృతార్థుడు కాలేనప్పుడు నేను మాత్రము కృతార్థుణ్ణైతానని నమ్మకమేమిటి? ఒకవేళ ఆమె సూక్ష్మబుద్ధిని తికమకలు పెట్టే ప్రశ్నలు వేయటము దేవుడి వలన అవుతుందేమో కానీ మానవ మాతృడికి సాధ్యమయ్యేటట్లు కనబడటం లేదు అని అనుకున్నాడు.
అటు తర్వాత హేమప్రభుడు సరస్వతీదేవిని తలుచుకొని, ఓ శారదాదేవి, నిన్నే శరణుజొచ్చాను, నువ్వే రక్షించాలి. నువ్వు దయ ఉంచి నా ప్రియురాలికి తాత్కాలికంగా మనస్సు తబ్బిబ్బుపోయేటట్లయినా చెయ్యాలి, లేదా ఆమె జవాబు చెప్పలేని చిక్కు ప్రశ్న నాకు తోచేటట్లయినా చెయ్యాలి. ఈ ఉపకారం చేసి తీరాలి జనని అని మనసారా ప్రార్థించాడు. సరస్వతీదేవికి రాజు మీద దయ కలిగింది. అతని మనసులో ఒక ఆలోచన కలిగించింది. అది తోచగానే రాజు సంతోషంతో ఒక్క గెంతు గెంతి, అమ్మయ్య, దేవికి అనుగ్రహం కలిగింది, చంద్రకళ నాకు దక్కినట్లే అని అనుకొని పరిగెత్తి దీనిది దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు దీనిది ఆ రోజున రాజకుమారిని అడగవలసిన ప్రశ్నను గురించే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. రాజు అతన్ని చేరి, మిత్రుడా, నీ ఆలోచనలు ఇంకా కట్టిపెట్టు. ఈ సాయంత్రము చంద్రకళకు నేనే సమస్యనిస్తాను అన్నాడు. అందుకు దీనిది చాలా సంతోషం. కానీ మనము మొదటే సాధక బాధకాలు ఆలోచించుకొని అడగటం మంచిది. నువ్వు అడగదలిచిన సమస్య ఏదో ముందు నాతో చెప్పు అన్నాడు. రాజు నవ్వి, నాకు నేనే ఒక సమస్యను, ఇదే ఆమెను అడిగి ఈ విషయంలో నేనేం చెయ్యాలో చెప్పాలి అంటాను. ఆమె సమాధానం ఇస్తుంది కదా, ఆ సమాధానాన్ని రేపు ఒక సమస్యగా మార్చి ప్రశ్నిస్తాను. దానికి ఆమె మరి సమాధానం చెప్పలేకపోతుంది. తప్పకుండా పిట్ట వలలో చిక్కుకుంటుంది అని సంతోషంతో సమాధానమిచ్చాడు. దీనిది ఇది విని, మహారాజుకు జయం నిశ్చయం. ప్రేమకు గల శక్తి చాలా అద్భుతమైనది. శిలకు మోస్తరుగా అది ఒకప్పుడు బుద్ధిని మొద్దుబార చేస్తుంది, ఒక్కొక్కప్పుడు సుతీక్షణంగానూ చేస్తుంది. ఇదివరకు ఏమీ తోచకుండా నిన్ను అంధుణ్ణిగా చేసిన ఆ ప్రేమే ఇప్పుడు నీ కళ్ళను తెరిపించి నీ బుద్ధికి మహత్తర శక్తిని కలిగించింది. ఎన్నాళ్ళు మన కాళ్ల దగ్గర ఎదుట ఉండి కూడా మనం గమనించని వస్తువు మీద ఇప్పుడు హఠాత్తుగా దృష్టి పడింది. నేను మొదటి నుంచి రాజకుమారి హావభావాలని గమనిస్తూనే ఉన్నాను. ఆమెకు కూడా నీ మీద గాఢమైన ప్రేమ ఉన్నదని గ్రహించాను. అది రోజురోజుకి వృద్ధి అవుతూ ఉండటము తెలుసుకున్నాను. ఆ రహస్యం నీకు తెలుసును. ఆమె అంతటా ఆమె సంతోషంతో నీ వలలో పడుతుంది. నేను ప్రశ్నించేటప్పుడు ఆమె కఠినంగా ఉన్నా నీ విషయంలో పుష్పం వలె ఇట్టే మెత్తబడిపోవచ్చు. ఏమంటే ప్రేమగల చోట అవలంబించే పద్ధతి వేరు. రాజా, నీకు విజయం నిశ్చయం అన్నాడు దీనిది. తర్వాత హేమప్రభుడు ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు చంద్రకళని చూస్తామా అనే తహతహతో ఉండగా ఎలాగైతేనేమి సాయంత్రం అయింది. అప్పుడు దీనిది రాజుతో, మిత్రుడా, ఈ దినం నువ్వొక్కడివే రాజకుమారి దగ్గరికి వెళ్ళాలి. నీ వెంట నేను రాను. నేటి దినం మాత్రము నేను దగ్గర ఉండకుండా దూరంగా ఉంటేనే నీకు గొప్ప ఉపకారమని నమ్ము. మిత్రుడు దూరంగా ఉన్నప్పుడే దగ్గర ఉన్నప్పటికన్నా ఎక్కువ మైత్రి చూపించి ఎక్కువ ఉపకారం చేసిన ఘట్టాలు చాలా ఉన్నాయి.
ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అన్నాడు. అందుకు రాజు, మిత్రమా, ఇది కథలు వినటానికి సమయం కాదు. ఈ దినము నువ్వు లేకుండా నేనొక్కడినే వెళ్ళినా ఒకవేళ సరస్వతీదేవి వినాయకదేవుడు అనుగ్రహిస్తే నాకు విజయం కలగవచ్చు. అయితే అది నా విజయం కాదని నీ విజయమే అని నేను భావిస్తాను. ఇన్నాళ్ల వరకు నేను చంద్రకళను చూడకుండా ఉన్న సమయంలో విరహానికి గురై మరణించకుండా నువ్వు నన్ను రక్షించావు. నేను విజయ శిఖరాన్ని అధిరోహించడానికి నీ కథలు నిచ్చెన మెట్ల వలె మహోపకారం చేశాయి అని దీనిధిని ప్రశంసించాడు. ఆ మాటలకు దీనిధి నవ్వి, ప్రభు, సరే కాని నువ్విప్పుడు నా కథను వినకపోయినా నేను కథ చెప్పిన ఫలము నువ్వు విన్న ఫలము లభించినట్లే తోస్తూ ఉంది నాకు అన్నట్టు రాజకుమారి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉండటం వలన కోరిక వృద్ధి అవుతుంది. నువ్వు అదృష్టవంతుడివి, నీకు తప్పక జయం కలుగుతుంది, వెళ్ళు వేగంగా అని చెప్పి ప్రోత్సాహం చేస్తూ రాజును పంపించి వేశాడు. వలపు గెలుపు. అప్పటికే ఆలస్యమైందని హేమప్రభుడు బయలుదేరి చాలా వేగంగా ఉద్యానవనం చేరుకున్నాడు. దారి మధ్యలో అతని కుడిభుజం అదిరింది. ఆ శుభశకునానికి సంతోషిస్తూ లోపలికి పోయేసరికి చంద్రకళాదేవి కొలువుకూటం నుంచి ఉద్యానవనం వైపు వస్తూ కనిపించింది. ఆ రోజు ఆమె నీలిరంగు చీర ధరించి రంగురంగుల రవిక తొడుక్కుని ఉంది. ఆ రవికకు ఒక రకం సూర్యకాంత మణులు కుట్టి ఉన్నాయి. ఆ దుస్తులకు తగిన నగలు, కిరీటము ఆమె ధరించి ఉంది. ఇంకా హేమప్రభుడు రాలేదే, ఎందుచేత అనే ఆత్రంతో అతని రాకను తెలుసుకోవటానికి శిలావేదిక దిగి వస్తూ ఉండగా అతడు ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూడగానే చంద్రకళ సిగ్గుతో తల వంచుకుని వెనక్కి వెళ్ళిపోయింది. రాజు ఆమె దగ్గరికి వెళ్ళి అభివందనం చేసి, రాజకుమారి, ఒకానొకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతడు అందగత్తైన ఒక రాజకుమారిని వివాహం చేసుకోదలిచాడు. అయితే తాను సమాధానం చెప్పలేని ఒక సమస్య అడిగిన తర్వాతనే అతడిని పెళ్లి చేసుకోవడం సాధ్యమని ఆమె ఒక నియమం ఏర్పరిచింది. నువ్వు గొప్ప ప్రతిభ కలదానివి కాబట్టి ఇప్పుడు చెప్పు, ఆ రాజు ఆ రాజకుమారిని ఏం ప్రశ్న అడిగి ఉంటాడో అని అడిగాడు. ఈ ప్రశ్న విన్న వెంటనే చంద్రకళ ఆశ్చర్యపడింది. చివాలన లేచింది. తన మెడను ఉన్న మణిహారాన్ని తీసి అతని మెడలో వేసింది. వేసి ఇలా అన్నది, మీ రూపము ఈ నా మణిహారంలో వేల సంఖ్యలో ప్రతిబింబించేది. ఆ ప్రతిబింబము నా కన్నులలోనూ తన్మూలంగా హృదయంలోనూ ప్రతిబింబించేది. మీ ఛాయ తప్ప నాకు మరొకటి కనపడేదే కాదు. ఇలా చెప్పి ఆమె తల వంచుకున్నది. హేమప్రభుడు ఆమె చెవిలో, నువ్వు నా హృదయాన్ని దొంగిలించావు, దొంగ సొత్తు ఉంచుకోరాదు కదా, కనుక దాన్ని నీ రూపంలో నాకు తిరిగి ఇచ్చివేయాలి అన్నాడు.
అలా అని నవ్వుతూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అప్పుడు చంద్రకళ, ఏమిటి, నేను మీకు దక్కననే మీరు భయపడ్డారా అన్నది. అందుకు హేమప్రభుడు, ప్రియా, నేను మృత్యువు నోట్లో నుంచి ఇప్పుడే కదా బయటపడ్డాను అన్నాడు. ఆమె మెల్లిగా నవ్వుతూ, భయపడటానికి తగిన కారణం నాకు కనపడలేదు. ఒకవేళ ఈ దినము మీ ప్రశ్నకు సమాధానం చెప్పినా రేపు జవాబు చెప్పదలుచుకోనే లేదు. మీరు ఏమీ అడగకుండా నా పేరు మాత్రమే అడిగినా నేను జవాబు చెప్పదలుచుకోలేదు. రేపటిదాకా అతి కష్టం మీద కనిపెట్టుకుని ఉండి మీకోసం ఎదురు చూడాలనే నిశ్చయించుకున్నాను అన్నది. ఈ మాటకి హేమప్రభుడు, ఎంత మోసం చేశావు, నువ్వు ఇదివరకే సమాధానం చెప్పకుండా ఉండి నన్ను ఆ విరహావస్థ నుంచి తప్పించి ఉండకూడదు అన్నాడు. ఆమె, మీలాగా నేను విరహావస్థ పడుతూనే ఉన్నాను. జవాబు చెప్పకుండా నేను ఎందుకు ఊరుకోలేదో నాకే తెలియదు. అయినా ఒక్క సంగతి, విషంలోనే అమృతం ఉన్నది. ఎలా అంటే తమ ప్రియులు తమ కోసం బాధపడుతూ ఉండటంలోనూ, వారు తమ దగ్గరికి వస్తే తిరస్కరించడంలోనూ సాధారణంగా వనితలు సంతోషాన్ని పొందుతారు. అది వారి స్వభావము అని తన ఆంతర్యం వెల్లడించింది. హేమప్రభుని ఆనందానికి మేర లేకుండా పోయింది. ఆ క్షణమందే వారిద్దరూ గాంధర్వ పద్ధతిన వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులు వినోదంగా అక్కడ కాలం గడిపిన తర్వాత హేమప్రభుడు తన రాణితోనూ దీనిధితోనూ చంద్రకళాదేవి పరివారంతోనూ వస్తు వాహనాలతోనూ తన రాజధానికి బయలుదేరాడు. రాజు తెల్లని గుర్రం మీద, రాణి నల్లని గుర్రం మీద స్వారీ చేస్తూ వచ్చారు. ఆ రెండు గుర్రాలు మూర్తీభవించిన రాత్రింబగళ్ల వలె అందరి హృదయాల్ని ఆకర్షించాయి. వింత వింతల ప్రకృతి దృశ్యాలను చూస్తూ వినోదంగా ప్రయాణం చేసి శ్రమ తెలియకుండా కొద్ది రోజుల కల్లా వారు రాజధాని చేరుకున్నారు. విజయం పొందిన తమ ప్రభువు రాణిని వెంటబెట్టుకుని వస్తున్న సమాచారము చారుల వల్ల మంత్రులకు ముందుగానే తెలిసింది. వారు పట్టణాన్ని బాగా అలంకరింపజేసి మహావైభవంతో ఎదురేగి గొప్ప మర్యాదలతో నూతన దంపతులను నగరంలోకి ప్రవేశపెట్టారు. తమ ప్రభువుకి అందరిలో అతనిని మించిన యువతి రాణిగా లభించినందుకు ప్రజలు మేరలేని ఆనందం పొందారు. మొదట స్త్రీలంటే గిట్టని హేమప్రభుడు చంద్రకళాదేవికి అనుకూలంగా మసులుకుంటూ సమస్త సౌఖ్యాలు అనుభవించి రాజ్యాన్ని రామరాజ్యంలాగా పరిపాలించాడు. పదహారు రాత్రులు జానపద నవల సమాప్తం. ఈ కథని రచించిన వారు బులుసు వెంకటరమణయ్య గారు. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.